గుమ్మగట్ట మండలంలోని భైరవానితిప్ప ప్రాజెక్టు జలాలకు రాయదుర్గం, కళ్యాణదుర్గం ఎమ్మెల్యేలు కాలవ శ్రీనివాసులు, అమిలినేని సురేంద్రబాబు గంగపూజ నిర్వహించారు. శుక్రవారం ఉదయం డ్యాం వద్దకు చేరుకున్న వారికి స్థానిక ఆయకట్టు రైతులు ఘనస్వాగతం పలికారు. అనంతరం రైతులతో కలిసి జలాలకు హారతి పట్టారు. ఈ ఏడాది ఆశాజనకంగా నీరు రావడం సంతోషదాయకమని ఎమ్మెల్యేలు అన్నారు. తమ హయాంలోనే కృష్ణా జలాలు భైరవానితిప్ప ప్రాజెక్టుకు తెచ్చి తీరుతామని మరోసారి స్పష్టం చేశారు.
ఇక్కడే బా, ఇక్కడే బా. స్వామి, మల్లెపూలు పెట్టండి స్వామి.
దీపం దర్శయామి. ధూపదీపాంతరమధ్యే ఆచమనీయం సమర్పయామి. నైవేద్యం.
లోపల పూలు ఉన్నాయి చూడు ఇవి.
ఓం పుష్పం వేద పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి. చంద్రమా వా అపాం పుష్పం పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి. పుష్పాణి సమర్పయామి. పుష్పమాలికాం సమర్పయామి. అథ పుష్పైః పూజయామి. ఓం బ్రాహ్మ్యై నమః, మాహేశ్వర్యై నమః, కౌమార్యై నమః. సాధ్యత్రివర్త సంయుక్తం మహిళాయోజనం మయా గృహాణ మంగళం దేవం త్రైలోక్యనినామః సత్యాదేవం ప్రయచ్ఛామి దేవాయ పరమాత్మనే. రాహిమాన్ నరకాద్ఘోరాదివ్యజ్యోతిర్నమోస్తుతే. దీపం.
జోహార్ అన్న ఎన్టీఆర్! జోహార్ అన్న ఎన్టీఆర్!
జోహార్ అన్న ఎన్టీఆర్! తెలుగుదేశం, తెలుగుదేశం, తెలుగుదేశం! నాయకత్వం! కాలువ శ్రీనివాస సార్ నాయకత్వం! కాలువ శ్రీనివాస సార్ నాయకత్వం!
ఈరోజు రాయదుర్గం, కళ్యాణదుర్గం నియోజకవర్గాల పరిధిలోని గుమ్మగట్ట, బ్రహ్మసముద్రం మండలాల ఆయకట్టుకు వరప్రసాదిని అయిన భైరవానితిప్ప ప్రాజెక్టును నేను, కళ్యాణదుర్గం ఎమ్మెల్యే సురేంద్రబాబు గారు సందర్శించడం జరిగింది. ఈ సంవత్సరం పూర్తి స్థాయిలో 2 టీఎంసీల మేరకు నీరు అందుబాటులోకి రానున్న నేపథ్యంలో రైతుల అభిప్రాయాలు తెలుసుకొని త్వరలోనే ఆయకట్టుకు ఎప్పుడు నీరు విడుదల చేస్తే పంట దిగుబడులు అధికంగా వస్తాయనే విషయం పైన చర్చించి పంట కాలువలకు ఇటు కుడి కాలువ కానీ ఎడమ కాలువలకు కానీ నీటిని విడుదల చేసే తేదీని ఖరారు చేస్తాం. భైరవానితిప్ప ప్రాజెక్ట్ అనేది దశాబ్దాల కాలంగా ఈ ప్రాంత ప్రజల జీవితాలతో పెనవేసుకున్న ఒక ఎమోషన్. ఇలాంటి ప్రాజెక్టుకు ఈ సంవత్సరం పూర్తి స్థాయిలో నీరు రావడం వల్ల చాలా ఆనందంగా ఉంది. వాణి విలాస్ సాగర్లో 3 రోజుల కిందటే దాదాపు 3000 క్యూసెక్కుల డిశ్చార్జ్ ఉన్న, అంటే వాళ్ళు ఆ డ్యాము నిండి బయటికి వదులుతున్నా ఈ రోజుకు మనకు దాదాపు 1500 నుంచి 2000 క్యూసెక్కులు వస్తాయనుకుంటే 600 క్యూసెక్కుల నీళ్ళే వస్తూ ఉన్నాయి. అంటే వాళ్ళు మధ్య మధ్యలో నిర్మించుకున్న చెక్ డ్యాములు కానీ డైవర్షన్ ఛానల్స్ వల్ల వాళ్ళ చెరువులు నింపుకుంటున్న పరిస్థితుల్లో కర్ణాటక రాష్ట్రంలో నీటి వినియోగం పెరిగి రావాల్సినంత నీరు భైరవానితిప్ప ప్రాజెక్టుకు చేరడం లేదు. ఏదైనా ఈ సంవత్సరం ప్రాజెక్టు పూర్తి సామర్థ్యంతో నిండుతుంది. ఈ 600 క్యూసెక్కుల నీరు ఇలాగే అందితే మరో 6 రోజుల్లో పూర్తి స్థాయిలో FRL స్థాయికి ఈ రిజర్వాయర్ చేరుకుంటుంది. కాబట్టి రైతు సోదరులందరికీ సురేంద్రబాబు గారైనా నేనైనా పదే పదే విజ్ఞప్తి చేసేది ఒకటే, అన్నదమ్ముల్లాగా ఐకమత్యంగా పొదుపుగా నీటిని వాడుకొని మంచి పంటలు పండించుకోండి. అట్లాగే మేమిద్దరము ఇప్పటికే అనేక దఫాలుగా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకోవడం వల్ల 5 సంవత్సరాలుగా ఆగిపోయిన భైరవానితిప్ప ప్రాజెక్టు పనులు స్వయంగా సురేంద్రబాబు గారి నేతృత్వంలో తిరిగి ప్రారంభం కావడం చాలా సంతోషించదగ్గ విషయం. మళ్ళీ ఈ ప్రాంత రైతుల్లో కొత్త ఆశలు చిగురించేదానికి అవకాశం ఏర్పడింది. కాబట్టి రైతు సోదరులందరికీ మేమిద్దరం కూడా ఒకటే భరోసా ఇవ్వదలుచుకున్నాం. ఖచ్చితంగా ఈ టర్ములో కృష్ణా జలాలతో భైరవానితిప్ప ప్రాజెక్టు నింపుతామని బలంగా నమ్ముతా ఉన్నాం. ముఖ్యమంత్రి గారి పైన మాకు నమ్మకం ఉంది. తప్పకుండా ఆయన ఆశీస్సులతో ఈ రెండు నియోజకవర్గాల్లో అత్యంత వెనుకబడిన మారుమూలన ఉన్న గుమ్మగట్ట, బ్రహ్మసముద్రం మండలాలకు మంచి చేయడానికి ఇద్దరము అన్నదమ్ముల్లాగా ఐకమత్యంగా ప్రత్యేక శ్రద్ధతో పనిచేస్తామని రైతులకు, ప్రజలకు మేము మనవి చేస్తూ ఉన్నాం.
ముఖ్యంగా రైతులందరూ కూడా బాగుండేది. ఎందుకంటే ఇక్కడ బంగారు పంట పండించే రైతులు ఉన్నారు, మంచి రైతులు ఉన్నారు. అన్ని విధాలుగా కూడా రైతులు కష్టపడే తత్వం ఉంది. కాబట్టి ఈ పంటలు పండించాలంటే ఖచ్చితంగా నీళ్లు కావాలనే దృఢ సంకల్పంతో కృషి చేస్తాం, నీళ్లు తీసుకొస్తాం. ఏదైతే ఈ గంగమ్మ మాతకి పూజ చేశామో ఇది ఒకటే గంగమ్మ మాతను కోరుకోవడం జరిగింది. ప్రతి సంవత్సరం కూడా మాకు పూజ చేసే అవకాశం కల్పించండి తల్లి, ఇది ఎల్లకాలం చల్లగా ఉండాలనే మా తాపత్రయం. ఖచ్చితంగా ఇది నెరవేరుస్తుంది అమ్మ. ఆ అమ్మ గంగమ్మ తల్లి సమక్షంలో మీ అందరికీ చెప్తున్నాం, ఎప్పుడు కూడా ఈ రెండు ప్రాంతాల ప్రజలందరూ కూడా ఆనందంగా ఉండే చూసే బాధ్యత నేను అన్న తీసుకుంటామని మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాం.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.